ప్రముఖ ఆస్ట్రాలజర్ Venu Swami ఈ మధ్య కాలంలో పెద్ద ఎత్తున వార్తల్లో నిలుస్తున్నారు. ఈయన సినిమా సెలబ్రిటీలతో అలాగే రాజకీయ నాయకులకు సంబంధించినటువంటి విషయాలను తెలియజేయడంతో ఈయన కాస్త వార్తల్లో నిలుస్తున్నారు. ఈ విధంగా Venu Swami చెప్పే జ్యోతిష్యం కూడా నిజం కావడంతో ఈయన చెప్పే మాటలు నమ్మేవారి సంఖ్య రోజుకు అధికమవుతోంది. ఈయన సమంత, నాగచైతన్య విడిపోతారని, ఉపాసన, రామ్ చరణ్లకు ఆలస్యంగా పిల్లలు పుడతారని తెలిపారు. అదేవిధంగా Tollywood ఇండస్ట్రీలో ఓ హీరో చనిపోబోతున్నారంటూ కూడా గతంలో తెలియజేశారు. ఇలా Venu Swami చెప్పిన విధంగానే ఆయన చెప్పిన కొన్ని నెలలకే తారకరత్న మరణించడంతో అందరూ షాక్ అయ్యారు. ఇలా Venu Swami చెప్పిన మాటలన్నీ కూడా అక్షర సత్యం కావడంతో ఈయన చెప్పే మాటలను నమ్మేవారి సంఖ్య కూడా అధికమైంది. ఇకపోతే తాజాగా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్నటువంటి Venu Swami Tollywood heroine గురించి షాకింగ్ న్యూస్ వెల్లడించారు. మరికొన్ని నెలలు Tollywood ఇండస్ట్రీకి చెందినటువంటి 40 సంవత్సరాలలోపు హీరోయిన్ చనిపోతుంది అంటూ ఈయన బాంబు పేల్చారు. ప్రస్తుతానికి ఆ హీరోయిన్ వివరాలు రహస్యంగా ఉంచారు. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.